జై గంగపుత్ర, జై nripolicy, జై nripolicy.
అందరికీ నమస్తే. మా గల్ఫ్ స్టార్ యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ స్వాగతం. సో రెగ్యులర్ గా ఇక్కడ దుబాయ్ లో చాలా వరకు సంఘాలు ఉన్నాయి, చాలా వరకు అసోసియేషన్స్ ఉన్నాయి, ఎన్నో కల్చరల్ కార్యక్రమాలు చేసే వాళ్ళు ఉన్నారు, అలాగే ఇట్లా సోషల్ వర్క్ చేసే సంఘాలు కూడా ఉన్నాయి. అందులో ఒక సంఘం అంటే ప్రధానంగా నేను గత ఒక 8-9 సంవత్సరాల నుంచి చూసే సంఘం అయితే తెలంగాణ గల్ఫ్ గంగపుత్ర సంఘం. సో వీళ్ళది దాదాపు ఎంత పెద్ద ఐకమత్యం అంటే నేను చాలా వరకు ప్రోగ్రామ్స్ అంటే 2-3 ప్రోగ్రామ్స్ వచ్చినా, ఇదే ప్లేస్ లో కూడా 2-3 చిన్న కార్యక్రమాలకు వచ్చిన. సో ఈ రోజు వీళ్ళు మన ఏదైతే nripolicy Gulf board సంబంధించి మన ముఖ్యమంత్రి telangana government ఆర్డర్ పాస్ చేసిరో 5 లక్షలు ఇస్తామని, ఎక్స్గ్రేసియా ఇస్తామని చెప్పి ఇంకా దాని గురించి ఒక వ్యవస్థ ఏర్పాటు చేస్తామని చేసిరో, దానికి మీ అందరికీ తెలుసు పాలాభిషేకాలు చేసిరు చాలా మంది. సో వీళ్ళ సంఘం తరఫున కూడా కృతజ్ఞతా భావంతో వీళ్ళు కూడా telangana government కి అలాగే revanth reddy సార్కి ఈరోజు thank you చెప్పే ప్రోగ్రామ్, అంటే పాలాభిషేకం అని కాకుండా thank you at least sir, thank you so much అని చెప్పి వాళ్ళు ఈ కార్యక్రమం అరేంజ్ చేసారు. దానికి నన్ను పిలిచిరు ఇక్కడికి. సో దాంట్లో భాగంగా నాకేంటంటే అసలు ఈ సంఘం వీళ్ళు ఎందుకు ఏర్పాటు చేసారు, ఏంటిది, దీని కథ ఏంది మీ అందరికి తెలాలా. వీళ్ళు చాలా రోజుల నుంచి చాలా కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. మాకు తెలిసి ఇక్కడ చూసే వాళ్ళు కానీ మీ అందరికి కూడా తెలాలని చెప్పి నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నమస్తే అన్న, బాగున్నారా?
అవును.
రైట్ అన్న, దీనికి ప్రెసిడెంట్ ఎవరున్నారు? మీరు అన్న, మీ పేరు?
సముద్రాల తిరుపతి.
సముద్ర. ఎప్పుడు స్టార్ట్ చేసిరన్న ఈ గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంఘం అన్న?
తెలంగాణ గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం అనేది 2018 3వ నెల 15 తారీఖు స్టార్ట్ చేసాం.
రైట్.
అయితే ఎందుకు స్టార్ట్ చేసినామంటే అప్పుడు 2018లో ఆల్రెడీ ఒక వెలుగుకు సంబంధించిన వ్యక్తి అటాక్లో చనిపోయాడు. చనిపోతే అప్పటికి స్టార్ట్ చేయలేదు. చనిపోతే అతన్ని పంపించాలంటే అసలు మనకు టీం అనేది అందరం ఉన్నాం ఇక్కడ, కానీ అంటే ఎవరు ఎక్కడ ఉన్నారు అనేది మాకు అంత ఐడియా లేకుండే. ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా అందరం ఏకతాటికి వచ్చినాం. వచ్చి అతనికి చనిపోయిన వాళ్ళ వ్యక్తిని పంపించాలంటే డబ్బులు కావాలని మంచి 50-100 జమేసి ఒక 5-6 థౌసండ్ జమేసి అతని డెడ్ బాడీ పంపించినాం. పంపించి అతనికి ఇంటి దగ్గర కూడా వాళ్ళకు ఆర్థిక సాయం చేయడం జరిగింది. అది అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ ఏమైందంటే మళ్ళీ ఇంకొక చనిపోయాడు. అట్లే మళ్ళీ 50-100 జమేసినాం. అయితే ఇట్లా 2 సార్లు జమేసినాం. జమేసరికి ఏమైతుందంటే ఎన్నిసార్లు జమేస్తాం, ఒక్కసారి ఇచ్చిన వాళ్ళు ఇంకోసారి ఇయ్యరు అని చెప్పి ఏం చేసినామంటే 2019లో డిసెంబర్ 6వ తారీఖు నాడు సాయినిధి ఫౌండేషన్, ఈ గల్ఫ్ గంగపుత్ర ఐక్య సంక్షేమ సంఘం తెలంగాణ సంఘం సాయినిధి ఫౌండేషన్ అనేది ఒకటి ఫౌండేషన్ పెట్టేసి మంచికి ఒక 100 గరం జమ చేసి ఫౌండేషన్ నిర్మించాం. ప్రతి కంట్రీకి, ప్రతి కంట్రీలో ఉంది సంస్థ, ప్రతి కంట్రీలో ఉంది, దుబాయ్లో ఉంది, మెయిన్ దుబాయ్ వేదిక, ప్లస్ బాంబేలో కూడా సేమ్ ఇదే అక్కడ కూడా పెట్టేసిన. వాళ్ళు కూడా గల్ఫ్ కార్మికులు కదా, అంటే వాళ్ళు కూడా మన లెక్కనే ముంబై పోతారు, అక్కడ కూడా ఈ గల్ఫ్ గంగపుత్ర అనేది అక్కడ కూడా స్థాపించారు.
రైట్ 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 అన్న, మీ పేరు? అన్న, మీ పేరు?
తోకల శంకర్.
కోకల శంకర్. సో మీరు ఈ సంఘంలో ఎన్ని రోజుల నుంచి ఇన్వాల్వ్ అయ్యారు? మీ బాధ్యత ఏంది? అసలు ఎంతమంది ఇప్పుడు దీంట్లో సభ్యులు ఉన్నారు?
వాస్తవంగా గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం అనేది ఇది ఒక కష్టాలను, బాధలను జరుగుతున్న దుబాయ్లో ఆత్మహత్యలు కానీ, కొందరు ఊరి పెట్టుకొని చావడం కానీ, కొందరు ఏదో హార్ట్ అటాక్ అయి చనిపోయినా కానీ వారి డెడ్ బాడీని పంపడానికి పైసలు లేక చాలా మంది బుక్కులు పట్టుకొని రూమ్ల కొన్న మా దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఇట్లా రూమ్ల కొన్న అడుగుతుండ్రు. మేమేం చేస్తాము, జేబులు ఉన్ననాడు 10 రూపాయలు కానీ 50 కానీ 100 కానీ ఇట్లా ఇస్తాం. కానీ మిగతా దగ్గర లేకపోవచ్చు. ఆ డెడ్ బాడీ ఇచ్చుకోవటానికి చాలా రోజులు పట్టినాయి అప్పుడు. అయితే ఈ ఆలోచనలు చాలా రోజుల నుంచి ఎట్లా చేద్దాం ఎట్లా చేద్దాం అని ఆలోచనలు చేసి ఒకసారి ఇక మేమే మరి ఏం చేసుడు అని చెప్పి చాలా మందికి ఇచ్చినాం. సారిగల ఒక ఆయన ఇట్లా ఊరు పెట్టుకుని చనిపోవడం కానీ, హార్ట్ అటాక్తో చనిపోవడం కానీ, మొన్న మనము పోయినసారి కూడా చూసినాం, ఇక్కడ మహేష్ అనే పిల్లగాడు హార్ట్ అటాక్తో చనిపోయాడు. బేరం ఖత్తర్లో కూడా చాలా మంది చనిపోయారు. ఇట్లా చూస్తున్నాం. ఇక ఎవరికైనా సరే పర్వాలేదు, మనం ఇట్లా చేసినప్పుడు మరి ఊకే ఊకే మన జేబు నుంచి ఇచ్చుడంటే కుదరదు. ఒకసారి మనమే ఐక్యతగా ఉండాలన్న ఆలోచన తీసుకొచ్చి ఒక సంఘంగా ఏర్పాటు చేసి, ఇది గతంలో అన్న చెప్పినట్టు అప్పటి నుంచి ఇప్పటిదాకా దీన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ చేసుకుంటూ వారికి కూడా ఎవరికెవరికి ఇబ్బందులు అవుతుందో వారికి కూడా సాయం చేసుకుంటూ దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ, అయితే nripolicy రాకపోవడం వలన మేమే ఐక్యతగా ఏర్పడి అందరికీ సాయం చేసుకుంటూ వచ్చినాం ఇవాళ అయితే. కానీ ఈ రోజు మనం అప్పటి నుంచి ఇప్పటిదాకా డొన్కన్ కృష్ణన్న ద్వారా ఈ ఉద్యమం బయటకు వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా అన్న కూడా చాలా కష్టం, మీరు కూడా చాలా కష్టపడ్డారు, మల్లేష్ అన్న, సీనన్న కానీ, తిరుపతి అన్న, మేము అందరము ఇక్కడ చాలా మంది కష్టపడ్డాము, ఉద్యమాలు చేసినాం ఎన్నో. మనము ఏది మన జాబిల్ పార్క్లో కానీ ఎన్నో ఎన్నో ఉద్యమాలు చేసినాము. అయితే ఆ రోజు ఏదైతే మనము అడిగినామో ఆ ప్రభుత్వాలు ఏమి పట్టించుకోలేవు, పట్టించుకొని నాదులు లేడు, డెడ్ బాడీలు పోవటానికి ఇబ్బందులైనవి. కానీ ఈ రోజు revanth reddy అన్న గారి, ముఖ్యమంత్రి revanth reddy గారు, గౌరవనీయులైన revanth reddy గారి, ముఖ్యమంత్రి revanth reddy గారి ఆధ్వర్యంలో మరి మన మంత్రులు కూడా చాలా, మన ఆదిశీనన్న కూడా గంగపుత్రుల ఆదిశనను కూడా ప్రోగ్రాంకి అటెండ్ చేసినాము. అతనికి కూడా వినతి పత్రం ఇచ్చి అతన్ని కూడా చాలా వేడుకోవడం జరిగింది. అతని జీవరెడ్డి అన్న కానీ అందరు చాలా మంది వచ్చిన ప్రతి విఐపీలను కలిసి nripolicy గురించి మనం చెప్పడం జరుగుతుంది. మరి nripolicy గురించి ప్రతి విషయాన్ని వాళ్ళకి చెప్పి ఇక్కడ బాధను కూడా అని చెప్తున్నాం. మొన్న రీసెంట్లీ ఆదిశీనన్న వచ్చి అతను కూడా ఈ విషయాన్ని చెప్పినాము. అతను కూడా అసెంబ్లీలో ప్రస్తావించాడు. మరి మాకు చాలా సంతోషకరం ఏంటంటే revanth reddy గారి ప్రభుత్వంలో ఈ nripolicy రావడం అన్నది మాకు చాలా మా గొప్ప సంకల్పం అనేది. ఈ రోజు మాకు నిజంగా చెప్పాలంటే చాలా చాలా సంతోషంగా ఈ nripolicy రావడం కానీ, మరి దీని మీద యాక్షన్ తీసుకోవడం కానీ, మరి గల్ఫ్ దేశాలలో ఉన్న ప్రతి బాధితునికి ఈ యొక్క సమస్యకు పరిష్కారం అని నేను అనుకుంటున్నా. మరి ఈరోజు revanth reddy గారి ప్రభుత్వానికి చాలా చాలా ధన్యవాదాలు. మరి ముఖ్యమంత్రి కానీ ఇంకా మంత్రులు కానీ అందరికీ పేరు తెలివాయి, అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఓకేనా
అన్న, ఇప్పుడు మీరు ఇది బాగానే చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా మొన్న ఒక 2 days 3 days back కూడా అన్ని దేశాలలో పాలాభిషేకాలు సంబరాలు చేస్తున్నారు. చాలా మంది రూమర్స్ ఏం చేస్తున్నారంటే ఎక్కడ nripolicy ఇంప్లిమెంట్ అయింది, మనం 18 దేశాలకు సంబంధించిన 17 స్టోరీలతో ఇచ్చినాము, వాళ్ళు ఏదో 2-3 అట్లా చెప్పారు, అవి నెరవేరుస్తారా, అవి నెరవేర్చక ముందే మీరు పాలాభిషేకాలు, దానికి మీ ఆన్సర్ ఏంటంటే?
అన్న, ఇంతకు ముందు కొన్ని వందల మంది ఉద్యమాలు చేసిర్రు. కనీసం ఎక్కడ కూడా దాని గురించి మాట్లాడిన ఒక నాయకుడు లేడు, ఒక మంత్రి లేడు. ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని ముందుట పెట్టుకొని పద, నేనున్న పద అని చెప్తుంటే మనం ఇంకా మళ్ళీ ఇంకా వెనక్కి ఆలోచించడం ఎందుకన్నా? ఇంత పెద్ద ప్రాసెస్ ఆల్రెడీ ముఖ్యమంత్రి స్వయంగానే ఈ ప్రాసెస్ మొదలు పెడుతున్నాము. కొంతమందిని దీని మీద ఒక టీం తయారు చేసి ఎక్కడి నుంచి అయితే బాధితులు బాగా గల్ఫ్ దేశాల మీద ఆధారపడి బతుకున్నారో వాళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయి, అక్కడేం సమస్యలు ఉన్నాయి, ఇక్కడేం సమస్యలు ఉన్నాయి, దాని మీద మొత్తం ఒక విస్తృతమైన చర్చ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చిండు. ఇంకేం కావాలన్నా ఇంతకు ముందు ఎవరు పట్టించుకోలేదు, దీన్ని మనం ఇంకా మనం చేయాలని చెప్పి చేయాలి. కానీ ఆ మాటలు ఎందుకు?
రైట్ శ్రీనివాస్ అన్న, మీరు నాకైతే సుపరిచితం. అన్న చెప్పినట్టు మీరు nripolicy కోసం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేసి చాలా వరకు కార్యక్రమాలు చేశారు. అది అటు ఉంచితే మీ సంఘంలో ఎట్లా ఉందంటే మీరు ఏమేం సంక్షేమ కార్యక్రమాలు చేసి ఈ గంగపుత్ర సంఘంలో మీ బాధ్యత ఏంది, అట్లాగే దీనిలో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు, మీరు అసలు మెయిన్ ఉద్దేశం, మీ సంఘం మెయిన్ ఉద్దేశం nripolicy అనేది ఒక అంశం, మీరు ఇంకా చేసే సేవా కార్యక్రమాలు ఏమున్నాయి?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే నేను శ్రీనివాస్ సముద్రాల. నేను వచ్చేసి ఈ సంఘానికి నేను వ్యవస్థాపకులు. వాస్తవానికి ఏంటంటే ఇది 2018లో ఏర్పడ్డది అన్న ఇంతకుముందు చెప్పారు. అయితే వాస్తవానికి ఏంటంటే మేము గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ సంఘాన్ని ఏర్పాటు చేసిన తర్వాత దానిలో కొన్ని అంశాలు మేము రాసుకోవడం జరిగింది. అందరి పెద్ద మనుషుల అంగీకారంగా కూర్చుండి ఒక సిస్టమేటిక్ రాసుకున్నాం. దాన్ని రాసుకుని దాని అంశాల ప్రకారంగానే మేము ఒక ఈ కార్యక్రమాలు చేసేటప్పుడు అందరం కలిసి, సభ్యులందరం కలిసి నిర్ణయం తీసుకున్న ప్రకారమే ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పటి వరకు తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల్లో మా గంగపుత్రులకు ఏదైనా జరిగినప్పుడు కానీ, ఏదైనా అయినప్పుడైనా కానీ, ఒక చెల్లెమ్మకు తండ్రిదండ్రులు చనిపోతే వాళ్ళకి పెళ్లి అయ్యేంత స్తోమత లేకపోతే మా అంతకు మా గల్ఫ్ గంగపుత్ర సంఘం తరఫున ఆర్థిక సాయం ఇప్పటి వరకు ఒక 3 జిల్లాల్లో ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమందికి చనిపోయిన వాళ్ళ కుటుంబానికి స్వయంగా కరోనా టైంలో నేను స్వయంగా పోయి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అట్లనే మా సభ్యుడు ఒక సభ్యత్వం తీసుకున్న రైకల్లా ఆ సభ్యుడు ఇక్కడ గడ్డ కింద పైన హోటల్లో ఆయన రూమ్ లో బిల్డింగ్ లో ఊరేసుకుని చనిపోయిండు. అతని డెడ్ బాడీ కూడా పంపించడం మా సంఘం తరఫున అయింది. అతని వాళ్ళ కుటుంబానికి మా సంఘం తరఫున డొనేషన్ అయితే ఏదైతే అంశాన్ని రాసుకున్నామో అదే పద్ధతిలో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మా గల్ఫ్ గంగపుత్ర సంఘం తరఫున మా పెద్ద మనుషుల, మా సభ్యుల, మా సైనికులు ప్రతి దేశంలో ఉన్న మా గల్ఫ్ గంగపుత్ర సైనికుల తరఫున ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇందులో 450 చిల్లర మంది చేరిండ్రు. మేము స్టెప్ బై స్టెప్ వచ్చినాం. మా అన్ని జిల్లాల్లో ఉన్న మా గంగపుత్రులు, అన్ని కంట్రీలో ఉన్న వాళ్ళందరూ కలిసి, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కలిసి అనుకొని ఒక నిర్ణయం తీసుకొని ఏదన్నా ఉంటే వాట్సాప్లోనే అంత బయట దేశాల్లో ఉన్న వాళ్ళందరికీ వాట్సాప్లోనే అందిస్తాం. మిగతా వాళ్ళు ఈ దుబాయ్ వేదికగా ఇక్కడ అన్ని మాట్లాడుకొని కార్యక్రమాలను కంప్లీట్ చేసుకుంటాం.
రైట్ అన్న, మీరు ఇప్పుడు చెప్పినట్టుగా ఇవన్నీ డబ్బుతో కూడుకున్న పనులు. మీరు ఒక కళ్యాణం దగ్గర డబ్బులు ఇవ్వాలన్నా, ఒక డెడ్ బాడీ పంపించనున్నారు, ఈ ఫండ్ ఎక్కడి నుంచి మీరు రైజ్ చేస్తారు?
మేము ఆల్మోస్ట్ మా దగ్గర అందరం స్టార్టింగ్ లో 2018 అంటే 2019లో ఈ సమస్య వచ్చినప్పుడు ఆ జేబులకి వెళ్ళి ఇవ్వడం అనేది, ఊకే ఇవ్వడం అనేది, ఇంటి మన కొంతమంది చనిపోయిన తర్వాత అక్కడ ఒక అన్న చనిపోతే ఒక డబ్బా పట్టుకొని, బాక్స్ పట్టుకొని అంతా అన్ని రూమ్లలో తిరుగుతుంటే ఆ బాధ అనేది మా శంకర్ అన్నకును మా సభ్యులకు అందరికీ బాధ అనిపించింది. నాకే ఒకసారి కాల్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన అతను మాట్లాడితే నాకు బాధ అనిపించి ఇట్లా డబ్బులు ఎందుకు అడగడం అని శంకరన్నతో కూడా నేను ఒకసారి మాట్లాడినా. మాట్లాడితే అన్న మనం రిజిస్ట్రేషన్ చేసి దీన్ని ఒక మన సభ్యులందరినీ కూడుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిద్దాం, మనం ఇట్లా వేద్దాం, దీన్ని డబ్బులను ఒక చిట్టి రూపంగా కూడా దాన్ని ఇచ్చి దాన్ని ఒక వచ్చే అమౌంట్ను ఇట్లా ఇయర్ ఇయర్ ఇట్లా చేద్దాం, నెల నెలకి ఇట్లా చేద్దాం చిట్టి అని దానికి సంబంధించిన ఒక 5 క్యాషియర్లను పెట్టినాం. ఒక వ్యవస్థాపకులు కానీ అధ్యక్షులు కానీ వాళ్ళకి అప్పచెప్పకుండా అన్ని జిల్లాల్లో ఉన్న మా గల్ఫ్ గంగపుత్ర సభ్యులకు కొంతమందికి పదవులు కేటాయించడం, ఓ ఐదుగురు కేటాయించడం, ఆ టీమును తీసుకొని వాళ్ళందరూ కలిసి వాళ్ళ బాధ్యత ప్రతి నెల లెక్కలు వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళ దగ్గరనే ఉంటాయి. ప్రతి ఒక్కటి గ్రూప్ లో అప్డేట్ చేస్తారు, ఏదున్నది, ఎంత పేమెంట్ అయింది, ఈ నెల సహకారం ఎవరికి చేసారు, ఎంత అమౌంట్ ఉంది, ఎంత నడుస్తుంది, టోటల్ గా వాళ్ళే ఆ జిల్లా సంబంధించిన అన్ని జిల్లాలకు సంబంధించిన ఒక ఐదుగురు ఉన్నారు. ఆ క్యాషియర్ వాళ్ళే లెక్క చెప్తారు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళే మాట్లాడతారు. దీనికి ఒక నిర్ణయించడం.
రైట్. ఈ కార్యక్రమానికి ఈ రోజు వీళ్ళు గంగపుత్ర సేవా సంఘం వీళ్ళ కమ్యూనిటీ అంటే కాకుండా మన దుబాయ్ లో ఉన్న ఇంకా ప్రముఖులు, వ్యాపారవేత్తలు, అలాగే మన GWAC president కృష్ణన్న, fresh up car wash group అధినేత మోతే రాములు గారు, వారిని కూడా ఇన్వైట్ చేశారు. అన్న నమస్తే. సో ముందుగా రామన్న మీరు ఒక 20-23 సంవత్సరాల నుంచి దుబాయ్ లో ఉంటారు. సో ఈ సంఘం గురించి మీ ఉద్దేశం అంటే వీళ్ళ కమ్యూనిటీ, వీళ్ళు చేసే కార్యక్రమాల గురించి.
గంగపుత్ర యూనిట్ సభ్యులందరికీ నమస్కారాలు.
నమస్తే సార్.
నాకు తెలిసిన సమాచారం ప్రకారంగా ఒక యూనిటీ అనేది వీళ్ళకి చాలా బాగుంది. ఏ సేవ కార్యక్రమం కానీ లేకపోతే ఎవరికైనా ఆపదలో ఉన్న వాళ్ళకి ఆదుకోవడం కానీ చాలా బాగా చేస్తారు. వీళ్ళు యూనిటీ చేస్తే ఖచ్చితంగా కాబట్టి ఈ మన CM Revanth Reddy గారు nripolicy ప్రకటించిన కారణంగా అందరూ ఎక్కడ దుబాయ్లో ఉన్నా ఇండియాలో ఉన్నా పాలాభిషేకం చేయడం అనేది జరుగుతుంది. దాని కారణంగా ఇక్కడికి వచ్చినాం. గంగపుత్ర సభ్యులకు అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
రైట్ అన్న కృష్ణ అంటే వాళ్ళు ఇంతకుముందు కూడా స్టార్ట్ చేసింది కూడా ఇది ఒక భాగం, nripolicyకి సపోర్ట్ గా చేయడానికే మేము స్టార్ట్ చేసినాం అన్నారు. అది పక్కకెడితే వీళ్ళ సేవా కార్యక్రమాలు వీళ్ళ సంఘం తరఫున చేస్తారు. మన GWAC పోరాటానికి అంటే వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఎంత ఉంది, వీళ్ళ ఐక్యత మీకు ఏ విధంగా సపోర్ట్ అయింది?
నా వ్యక్తిగతంగా గంగాపుత్ర సోదరులకు ఉన్న అందరికీ, లేని వాళ్ళకు కూడా మన ఉద్యమానికి బాసటగా మన GWAC సంస్థకు అండగా నిలిచిండ్రు. ప్రతిసారి వాళ్ళ సంస్థ నుంచి కూడా మన కార్యక్రమాలకు ఆర్థిక సహకారం అందించింది. అంత గొప్పగా ఎదిగిన సంస్థ ఒక కమ్యూనిటీ సంస్థ అంటే దుబాయ్లో గంగపుత్రులు అని చెప్పగలుగుతా.
100%.
ఎందుకంటే ఇప్పటి వరకు నేను దుబాయ్లో ఎన్నో ఉన్నా, ఎన్నో మీటింగ్లకైనా కానీ ఆ ఐక్యత లేదు. కనీసం ఒక రూపాయి వేసుకుంటే చిన్న గొడవలు జరగడం అది కథ వేరేగా. అట్లాంటిది వీళ్ళు ఏకంగా నేను ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు 2016-17 నుంచి వాళ్ళు వెంటనే వాళ్ళు కూడా ఏకమై మేము కూడా అన్న వీళ్ళు అందరం ఏకమైన చిట్టి చేసుకుంటున్నాం, మీరు ఇక్కడ పార్కింగ్ రండి, మేము అందరం ఉన్నామని చెప్తప్పుడు రోజు అన్నలు అందరూ ఉండే. వాస్తవంగా ఈరోజు కొందరు మేబీ ఒక్కరిద్దరే కొత్తగా అందరూ కలిసిన వాళ్ళు వీళ్ళు. సో ఆ రోజు ఆ పార్కింగ్ లా కింద కూర్చొని మీటింగ్ చేసి చీకట్ల లైట్ పట్టుకుని డ్రైవర్ నేను సీనన్న దగ్గర, తిరుపతి అన్న దగ్గర, వీళ్ళందరి దగ్గర ఉండి మేము ఇది చేసినాం. ఆ రోజు నిజంగా చాలా గొప్పగా అనిపించింది ఏంటంటే వాళ్ళు ఎక్స్టెండ్ చేసిండ్రు, చిట్టి చేసుకొని వీళ్ళే వీళ్ళ వీళ్ళు లేపుకోవడము, వాళ్ళ ఆర్థిక వెలుసుబాటు కోసం డబ్బులు యూజ్ చేసుకోవడము కాకుండా, కట్టడం కాకుండా వాళ్ళు దానిలో ఇబ్బంది పడ్డ వాళ్ళకు మళ్ళీ ఆర్థిక సాయం అందించడం. అది అక్కడ గంగపుత్ర సంఘం ఐక్యత నిధి ఏర్పాటు చేసుకొని వాళ్ళు ముందుకెళ్తుంది. జీవన్ రెడ్డి గారి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఓపెన్ చేసి ఆ సహాయ సహకారాలు అందించడము, అందరం అండగా ఉన్నామని ఒక భరోసా కల్పించడము మోర్ దెన్ nripolicy లాంటిది. నిజంగా చెప్పాలంటే ఒక సామాజిక వర్గంలో మీకు మీరు అండగా నిలబడుతూ మేము ఏమైనా ఉన్నాం అని చెప్పి ఆడబిడ్డలతో సహా వాళ్ళు ఒక కార్యక్రమం చేస్తూ ఒక 50 మంది ఆడబిడ్డలు వస్తున్నారు. అసలు ఏ కమ్యూనిటీలో లేదు అది. నేను గమనించిన నా ఫోటోలలో, వీడియోలలో నిజంగా చెప్తున్నా కదా, కమ్యూనిటీ మీటింగ్ అంటే మొగోళ్ళే ఆడ పోయి కూర్చోవాలా, మీటింగ్ అయిపోయినాక కొద్ది పార్టీ చేసుకుని ఎంజాయ్ చేసుకున్నావా పోయినా అన్నట్టు ఉంటది. కానీ ప్రతి దాంట్లో వాళ్ళు కండలు కప్పుకొని వచ్చి నిలబడడం, ఆ ధైర్యానికి నేను మొక్కుతున్నా మహిళలందరికీ, మీ కమ్యూనిటీ వర్గానికి. అది మీ అని అన్నా, నాదే అంటా నేను ఇప్పటికీ, వాస్తవంగా నాదే. ఎందుకంటే మన nripolicy ఉద్యమంలో జైనా కొసనూరు ఏరియాలో కానీ, జగిత్యాలలో కానీ, అక్కడ నుంచి గంగా కల్లపల్లి నుంచి ఆ రోజు ఇన్సిడెంట్ చెప్తా. అంటే కల్లపల్లి గ్రామానికి చేరుకోవడానికి 1:30 2 అయింది. అది మన రాయికల్ దాటి పాదయాత్రలో గుట్టలు ఎక్కుతూ గుట్టలు దిగడానికి ఆ రోజు నరకం చూసినాం అనుకో.
పాదయాత్ర టైం.
అది 1:32 పోతే ఎవరు ఉంటాడు అనుకున్నాం. కల్లపల్లి గ్రామం అంతా కళ్ళు కాయలు కాసేలా చూసుకుంటే గ్రామం అంతా అర్ధరాత్రి 2 గంటలకు. నిజంగా అది అద్భుతము. అది నేను అంటే ఆ రోజు నుంచి డిసైడ్ అయింది, ఎంత దూరం నడుచుకుంటా రీచ్ కావాలి గమనిస్తానో మళ్ళీ కనబడాల. ఇది వద్దులే రేపు చేద్దాం పోస్ట్ పోన్ ఇక్కడ కూడా చేయకుండా సాగడానికి కారణమైన కల్లపల్లి గ్రామస్తులు, గ్రామం ముక్కల ఈ ఉద్యమంలో భాగంగా వాళ్ళు అండగా నిలిచిన విధానం, తిరుపతి ఎంత కష్టపడ్డాడో కళ్ళారా చూసిన. ఇక మీ ఒక్కొక్క పేరు చెప్పుకుంటూ పోతే అందరికీ ఇది అవుతుంది కాబట్టి నేను అందరు కష్టపడ్డారు, అందరు సహకరిస్తేనే ఉద్యమం గమ్యస్థానం రీచ్ అయింది. మీ ఇక్కడ లేని వాళ్ళు కూడా నా కృష్ణన్న thanks చెప్పింది, దండం పెట్టింది అని చెప్పు మీ కమ్యూనిటీ వర్గానికి అందరికీ. Thank you.
అన్న నమస్తే, మీ పేరేనా?
నమస్కారం, నా పేరు శ్రీనివాస్ మజ్జిగ.
ఏ ఊరు మీది? ఎన్ని రోజుల నుంచి దుబాయ్లో ఉంటారు?
దుబాయ్లో 15 ఇయర్స్ నుంచి
ఎప్పటి నుంచి మీరు ఈ సంఘంలో మెంబర్గా ఉన్నారు?
2020లో జాయిన్ అయ్యానండి. తిరుపతి గారు నాకు దీని నుంచి వివరించడం జరిగింది. సో బాగుంది, కమ్యూనిటీ బాగుంది, మళ్ళీ సర్వీసెస్ కూడా బాగుంది. ఈ సర్వీసెస్ కూడా ఎవరికైతే ఇండియాలో కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా అని లేని వారికి కూడా చాలా ఒక వెల్ ప్రొసీజర్లో వెళ్ళి హెల్ప్ చేయడం జరుగుతుంది.
మీరు జాబ్
నేను అకౌంటెంట్ జాబ్
అకౌంటెంట్ అంటే చూడు, వీళ్ళు చిన్న చిన్న జాబులు చేసేటోళ్ళు దీన్ని స్టార్ట్ చేసారు యాక్చువల్లీ. సో ఇప్పుడు అకౌంటెంట్, రేపు పొద్దున మేనేజర్లు కూడా మీ దాంట్లో జాయిన్ అవ్వడం, ఫ్యామిలీ అదే అంటే చిన్న చిన్న ఇప్పుడు వీళ్ళు కృష్ణ చెప్పినట్టు ఇక్కడ బర్దుబాయ్ ఏరియాలో అంతా కొంచెం చిన్న చిన్న జాబులు 1000, 2000, 15,000 చేసేటోళ్ళు ఉంటారు, సీనియర్లు ఉన్నారు.
ఫ్యామిలీతో ఉంటారు, ఫ్యామిలీతో ఉంటారు.
కానీ సో మీ దాకా వచ్చి మీరు కూడా ఇంట్రెస్ట్ చూపిరంటే ఇంకా ఇది మేనేజర్స్ పెద్ద పెద్ద లెవెల్ అంటే అసోసియేషన్ కూడా దీంతో కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది రేపొద్దున.
ఉన్నారు, చాలా మంది ఉన్నారు మన వాళ్ళు. మన వాళ్ళు ఏంటంటే కూడా పెద్ద పెద్ద జాబ్లో ఉన్నారు. కాకపోతే ఏంటంటే తెలియక వాళ్ళ ఒంటరిగా వాళ్ళు వాళ్ళ సహాయం వాళ్ళు చేస్తున్నారు ఒంటరిగా.
ఎస్,
ఒక కమ్యూనిటీ ద్వారా ఇది వెళ్ళడం కూడా అందరికీ పేరు వస్తుంది. మన ఐక్యత సంఘం కూడా పేరు వస్తుంది.
Great great, thank you.
అంటే వాళ్ళకు మేనేజర్లకు వాస్తవంగా ఇదేదో అంతేనా వాళ్ళు అనుభవించుంటారు కదా
అట్లా
Yes.
అప్పట్లో ఈ కమ్యూనిటీ మీటింగ్లకు పోయి వాళ్ళు లాస్ అయ్యే ఇబ్బంది పడి ఉంటారు కదా, ఇది కూడా అంతే 4 రోజులు ముచ్చట అన్న ఒక నమ్మకంతో కలుపుతారు వాళ్ళు. సో వాళ్ళను కొద్దిగా మీరు అవగాహన కల్పించి ఒకసారి మీటింగ్ రండి, ఒకసారి చూడండి మేము చేసేటి అని మీరు పిలవండి.
చెప్పాలి. రైట్
ఇంకో నలుగురు 10 మందిని ఆడియండి పెద్దవాళ్ళను. మన తోటి సోదరుల కుటుంబాలకు ఏమైనా ఇబ్బంది జరిగినప్పుడు ఖచ్చితంగా ఇంకా మీరు ఇచ్చే 30,000కు 50,000 అవుతుంది, 1,00,000 రూపాయలు అవుతుంది. సో దానివల్ల బలంగా మీరు ఇంకా ముందుకెళ్ళచ్చు.
రైట్. ఇక్కడ ధరంపూర్ అన్న ఉన్నాడు, మా మిత్రుడు రుద్రంగి నుంచి. అన్న, మీరు ఎప్పటి నుంచి ఈ సంఘంలో ఉన్నారు?
సంఘం అంటే నేను 2022లో జాయిన్
రుద్రంగి నుంచి ఎంతమంది ఉంటారు దాదాపు దీంట్లో?
శంకరన్న తెలిసి ఉంటుంది. అతను అతనే కాబట్టి
శంకరన్న కూడా రుద్రంగి కాబట్టి అన్న. ఎట్లా అనిపిస్తాను కార్యక్రమాలు అన్ని సజావుగా జరుగుతాయి, అన్ని బాగా అనిపిస్తాయా వీళ్ళ నిర్ణయాలు కానీ అట్లా?
అన్నీ బాగున్నాయి. వీళ్ళు బాగా తిరుపతి అనే వీళ్ళు మంచిగా కార్యక్రమం ముందుకు మంచిగా అది చేస్తారు. హెల్ప్ సుఖం అన్ని రకాలుగా మాకు సౌకర్యాలు వేరే వాళ్ళకు సుఖం మంచిగా అది చేస్తున్నారు, మంచిగా జరుగుతుంది.
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు రమేష్, మాది ఆరపల్లి గ్రామం, ధర్మపురి మండలం వస్తుంది.
ఏ ఊరు మీది? ఆరపల్లి అంటే ఇది మన మెట్పల్లి, Dharampur side. Okay okay.
Dharmapuri మండలం వస్తుంది.
So మీరు ఎన్ని రోజుల నుంచి ఈ సంఘంలో సభ్యులు ఉన్నారు?
మేము 6 ఇయర్స్ అవుతుందన్న.
6 ఇయర్స్ అవుతుంది.
6 ఇయర్స్ అవుతుంది.
సో ఎట్లా అనిపిస్తుంది కార్యక్రమాలు, మీ సేవా కార్యక్రమాలు కానీ?
కార్యక్రమాలు మా సేవ కార్యక్రమాలు అయితే కరెక్టే ఉన్నాయి. అన్ని విలేజ్లలో మాకు కరెక్ట్గానే వస్తాయి. ఇక్కడ నుంచి కూడా మేము పోయినప్పుడు మేము కూడా అక్కడ విలేజ్లో పంట కూడా వెళ్తాం. అక్కడ ఏమన్నా కార్యక్రమాల గురించి కూడా తెలుసుకుంటాం. ఇక్కడ నుంచి వెళ్ళి పంపిస్తాం. అన్నీ ఓకే జరుగుతాయి.
సో మీరు ఇప్పుడు ఇంత పెద్ద సంఘాన్ని అన్ని జిల్లాల అన్ని ఏరియాల నుంచి ఉన్నారు. ఈ అన్న అయిపోయి ధరంపూరి, ఈ అన్న రుద్రంగి, ఇట్లా ఉన్నారు కదా, ఎట్లా మీరు వ్యవస్థ ఏర్పాటు చేసారు?
అంటే మామూలుగా ప్రతి కంట్రీకి వాట్సాప్ ద్వారా వేదికగా గ్రూప్ తయారు చేసినాం. కానీ ఇక్కడ ఏంటంటే చాలా మంది జనాభా పెరిగిపోయారు కాబట్టి మొన్న జస్ట్ ఒక 6 మంత్ కింద జగిత్యాల ఆఫీస్ ఓపెన్ చేసినాం, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి చేతుల మీద. సో ఏ డిస్ట్రిక్ట్ ఆ డిస్ట్రిక్ట్ ఒకటి ఆఫీసు చేస్తామని మనం అనుకున్నాం. ప్రస్తుతానికి అయితే ఒకటి ప్రొసీజర్ జగిత్యాల వేదిక ఆఫీస్ ఓపెన్ చేసినాం. నెక్స్ట్ సిరిసిల్ల, తర్వాత నిజామాబాద్, నిర్మల్, పెద్దపల్లి, మంచిర్యాల, అంటే ఏ జిల్లాకు ఆ జిల్లాకు ఉంటే మనకు ఆఫీస్ అనేది ఉంటే మనకు డిస్టర్బెన్స్ ఉంటుంది అన్నట్టు.
రైట్.
ఈ ప్రతి వాళ్ళు మళ్ళీ కొంచెం ఫీలింగ్స్, ఒక్కరి ఫీలింగ్స్ వేరు ఉంటాయి. ఇప్పుడు రుద్రంగి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ జనాభా ఎక్కువ ఉంటుంది. అన్న మేము జగిత్యాల ఆఫీస్కి రావాలా అంటే మీకు అలా సిరిసిల్లనే అక్కడ ఆఫీసు అంటే ఒకటి రన్ అవుతుంది కాబట్టి ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఎవరి జిల్లా వాళ్ళకే ఆఫీస్ కూడా త్వరలో అంటే ఎట్లా మనకు కొంచెం అమౌంట్స్ సెట్ అయిన కొద్దీ అట్లా ఆఫీసు ఓపెన్ చేయడం జరుగుతుంది.
ఓకే. రైట్.
డిస్టర్బెన్స్ ఉండాలి అన్నట్టు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువ మీరు ప్రభుత్వంతో మనం ఫైట్ చేసిన nripolicy దాంట్లో మీరు కూడా జీవన్ రెడ్డి సార్ తో కలవడం అట్లా చేసారు కదా. సో మీ సంఘం తరఫున మీకేమైనా డిమాండ్స్ ఉన్నాయా గవర్నమెంట్ తోని? మీరు ఏదైనా అడిగింది అంటే మీ సంఘం తరఫున ఇంటి దగ్గర ఈ గంగపుత్రులు ఇది ఇప్పుడు ఉంది కదా, చేపలు పట్టడం కానీ అటువంటి ఇటువంటి ఏదన్నా మీరు ఎలాంటి సహాయం కోరుతారు గవర్నమెంట్?
వాస్తవానికి ఏంటంటే మేము ప్రభుత్వాన్ని స్టార్టింగ్ నుంచి 2018 నుంచి, అప్పుడు kcr ప్రభుత్వం ఉన్నప్పుడు జీవో 6 తీసుకొచ్చేసి దానిపైనే మేము సంఘాన్ని ఓపెన్ చేసి దానిపైనే nripolicyతోనే అన్ని కలుపుకొని అన్ని సమస్యల పైన పోరాటం చేసినాం. కానీ ప్రభుత్వం అప్పుడు ఆ ప్రభుత్వం ముసలి ప్రభుత్వం పట్టించుకోవాలి. ఆ పెద్ద మనిషి ఎన్నో చెప్పినాం, ఎన్నో గోసలు వినిపించుకున్నాం. అక్కడ ఉద్యమం చేసినప్పుడు కూడా జగిత్యాల వేదికగా అక్కడ మేము డైరెక్ట్ చాలా కష్టపడ్డాం. ఆ పాదయాత్రలు అక్కడ కూడా ఎన్నో చేసినాం, అడిగినాం, కానీ అప్పుడు పట్టించుకోలే. ఇప్పుడు మేము చెప్పాల్సింది ఏంటంటే ఒకటే, మాకు జీవో నెంబర్ 6 అనేది ఆ ప్రభుత్వం రిలీజ్ చేసింది, గత ప్రభుత్వం రిలీజ్ చేసింది. దాన్ని మేము కోరుకోవాల్సింది ఏంటంటే మా గంగపుత్రులకు పొట్టగొట్టే అలాంటి జీవో తీసుకొచ్చి మా మా కుటుంబాల పైన పొట్టగొట్టే అలాంటి జీవో 6ను మేము మా సంఘం తరఫున చెప్పాల్సిన ఒకటి రద్దు చేయాలి. ఆ జీవో 6 తీసేసి గతంలో ఉన్న గత కొన్ని సంవత్సరాల కింద ఉన్న ఏదైతే జీవో ఉన్నదో అదే జీవో ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో తెలంగాణ ఏర్పడక ముందు మా గంగపుత్రులకు ఏ గ్రామాల్లో గొడవలు లేవు, అందరం కలిసిమెలిసి అన్ని కులస్తులతో కలిసిమెలిసి ఉన్నాం. ఈ రోజు ఆ కొత్త ప్రభుత్వం తెలంగాణ ఏర్పడిన తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చి కులాల మధ్య శిక్ష పెట్టించింది. అలాంటి జీవో 6 అనేది తీసుకొచ్చింది. కాబట్టి మాకు ఒకటి ఈ సహకారం revanth reddy సార్ గారు దండం పెడుతున్నాం, పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే మీరు తలుచుకుంటే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మాకు nripolicy GO తీసుకొచ్చారు, చెట్లకు ఒక వేరు అనేది ఒక రూటును తీసుకొచ్చారు. మాకు ఏ ప్రభుత్వం కొత్తగా అంతకుముందు గత ప్రభుత్వం తీసుకురాలేదు. చెట్లకి ఏదైతే ఏ రైతు ఉంటుందో ఒక జీవో అయితే తీసుకొచ్చారు. తర్వాత మిగతా అంశాలన్నీ తర్వాత చేస్తారు. చాలా సంతోషం. మాకు కూడా జీవో 6 రద్దు చేసి మా బతుకులకు న్యాయం చేయాలని, మా గంగపుత్రులకు సమస్యలు ఏదైతే ఉన్నాయో నాణ్యతమైన చేపలు, ఆ దిక్కుమల్ల దళారీ వ్యవస్థ తీసేసి మా గంగపుత్రుల గ్రామాలకు చెక్కు రూపంలో ఎంతో కొంత అమౌంట్ పంపిస్తే మేము ఇన్ని కలుపుకొని నాణ్యతమైన చేపలు తెచ్చుకొని మేము కూడా చెరువులో పోసుకుంటాం, మేము అందరం బతుకుతాం. ఎందుకంటే ఉపాధి లేక మాకు ఉన్నదానిలో చెరువులలో అన్యాయం జరుగుతుంది కాబట్టి మేము గల్ఫ్ దేశాలు వచ్చినాం. అది కూడా ఈరోజు కులశిక్ష ద్వారా ఇంకా అన్యాయం అయిపోతున్నాం. దయచేసి revanth reddy సార్ చెప్పేది ఖచ్చితంగా ఈ జీవో 6 రద్దు చేసి మా గంగపుత్రులకు న్యాయం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. జై గంగపుత్ర.
రైట్ అన్నలు, అంటే మా ఛానల్ ఉద్దేశం ఎక్కడ మంచి కార్యక్రమం జరిగినా దాన్ని మీ అందరికీ పరిచయం చేయడం అనేది మా ఉద్దేశం. నేను చాలా రోజుల నుంచి వీళ్ళని కలుద్దాం అనుకున్నా, ఈరోజు సందర్భం వచ్చింది. అట్లాగే వీళ్ళు చాలా బాగా మాట్లాడారంటే ఇంకా చాలా వరకు వీళ్ళ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు వీళ్ళు రెగ్యులర్ గా. సో వీళ్ళు ఒక కుల సంఘం అనే కాకుండా ఒక కమ్యూనిటీగా ఉంటే ఎవరైనా కానీ బలంగా ఉంటారు, ఐక్యంగా ఉంటారు. అది దేశం అవ్వచ్చు, రాష్ట్రాలు అవ్వచ్చు, జిల్లాలు అవ్వచ్చు. ఇక్కడ కూడా అసోసియేషన్స్ ఉన్నది కూడా అందుకే, మన తెలుగు సంఘాలు ఉన్నది కూడా మనం తెలుగు వాళ్ళందరం ఒక దగ్గర, ఫస్ట్ ఇంటి వాళ్ళు, తర్వాత ఊరు వాళ్ళు, తర్వాత కులం వాళ్ళు, ఇట్లా ఏదైనా కావచ్చు. అది మంచి కార్యక్రమం చేస్తారు కాబట్టి వీళ్ళందరికీ సపోర్ట్ చేయాలా. అన్న చెప్పినట్టు గవర్నమెంట్ కూడా వీళ్ళని పట్టించుకొని సామరస్యంగా అక్కడ ఏదన్నా విభేదాలు అట్లాంటివి ఏమైనా ఉంటే సామరస్యంగా దాన్ని పరిష్కారం చేసి వీళ్ళకు సంతృప్తి పరచాలని చెప్పి కోరుతున్నాం. Thank you so much అందరికీ.